కనిపిస్తుంది అది ఇక్కడ కనిపిస్తూ ఉంది మనకి. ఇక్కడ నుంచి లైన్గా ఈయన మంత్రి నిమ్మల రామానాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఈయన మన పోలవరం కాన్స్టిట్యున్సీ MLA చిర్రి బాలరాజు గారు. వీళ్ళందరూ బాగానే ఉందండి. అంటే జిల్లాలో 7 కాన్స్టిట్యున్సీలు, 7 ఎమ్మెల్యేలు ఈ ఏలూరు జిల్లాలో ఉంది కాబట్టి పర్టికులర్గా ఈయనైతే కన్సిడర్గానే తీసుకోవాలి. అయితే ఇక్కడ అసలు ఏంటనేది ఇప్పుడు చూడండి, చూపిస్తాను. అదండి, మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇంకా నేను చెప్పవసరం లేదు. ఏం అర్థమై ఉంటుంది మీకు? పెద్ద పెద్ద బడా సాబ్స్ మొత్తం కూడా ఇక్కడ కుర్చీలు వేసుకొని చక్కగా కూర్చున్నారండి. పాపం ఆయన కూడా ఒక చదువుకున్న ఆయనే, ఆయన కూడా ఎన్ఆర్ఐలో ఉద్యోగం చేసిన ఆయనే, హోదాకి పెద్ద ఆయన ఆయన కూడా. అదీ కాకుండా చింతలపూడి కాన్స్టిట్యున్సీ MLA ఆయన ఇప్పుడు ప్రజెంట్. మరి ఆయన ఎక్కడ కూర్చోబెట్టారు చూడండి ఒకసారి. ఇది అంతా ఆయనకు ఒకవేళ గవర్నమెంట్ పరంగా సరే ఇబ్బందులు ఉంటే వాటిని ముందే సెట్ చేసుకోవాలి. ఒక కనీసం మినిమం ఎమ్మెల్యేకి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. అక్కడ ఆర్గనైజ్ చేసేవాళ్ళు పోనీ ఈయనకంటే తెలియదు, ఆర్గనైజ్ ఆయన చేయరు కాబట్టి ఆర్గనైజ్ చేసే టీం అయినా సరే ఆ జిల్లాకు సంబంధించిన ఎంతమంది ఎమ్మెల్యేలు అందరూ కూడా అటెండ్ అవుతారు, దానికి సంబంధించిన అధికారులు అందరూ కూడా అటెండ్ అవుతారు, దానికి సంబంధించిన చైర్మన్స్ కానీ ఇప్పుడు అందరూ కూడా అటెండ్ అవుతారు, ఆయనతో పాటు వస్తారు అని మినిమం కామన్ సెన్స్ లేకుండా కూడా వాళ్ళకి సిట్టింగ్ ఏర్పాటు చేయలేదు. మరి దీన్ని చూస్తా చూస్తా సరే ఇక్కడ ఏదైనా మాట్లాడుకుందామని అంటే సరే సేమ్ పార్టీ వాళ్ళు,
నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలండి. నా పేరు పత్తాల వరలక్ష్మి అండి. మాది గుంటూరు మండలం గుంటూరు గ్రామం అండి.
ఈయన ఒక ప్రజాప్రతినిధి అండి. ఆయన దాదాపుగా 2,50,000 పైచీలకు ఓట్లున్న నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబడిన MLA గారు ఆయన. మరి ఆయన ఆ విధంగా మీ అందరి ముందు మీరు కాళ్ళ దగ్గరకు ఆయన అలా కూర్చోబెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? మీకు బాధ అనిపించకపోవచ్చు, ఒకవేళ ఆయన మీ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా బాధ అనిపించకపోవచ్చు. కానీ నేను చెప్తా ఉన్నానండి, యాజ్ ఏ దళితుడిగా చెప్తా ఉన్నాను, లేకపోతే ఒక దళిత సామాజిక వర్గం నుంచి చెప్తా ఉన్నాను, లేకపోతే చూసే పబ్లిక్గా చెప్తా ఉన్నాను, లేకపోతే ఒక సాటి మనిషిగా చెప్తా ఉన్నానండి. ఆయన ఆ విధంగా అంత ఇబ్బంది పెట్టి కింద కూర్చోపెట్టడం అనేది అయితే సమంజసం కాదు. దీనికి ఖచ్చితంగా 100కి 200% ముఖ్యమంత్రి గారిది తప్పే. ఇది 200% తప్పే. ఎందుకనంటే ఎంతవరకైనా సరే రాజకీయం పక్కన పెట్టుకుంటే కూతీ కాతైనా సరే జాతి ప్రేమ ఉంటుంది.
మరి అందులోనూ ఒక దళిత MLA అని చెప్పేసి మీరు ఆ విధంగా కింద కూర్చోబెట్టి అవమానపరిచారా? ఆయనకి కనీసం కుర్చీ కూడా ఎందుకు వేయలేకపోయారు మీరు ఆయనకి? ఇదిగోండి, ఆయన అక్కడ కూర్చొని ఉండగా ఈయన ఈ విధంగా కాలు మీద కాలు వేసి కూర్చొని ఆయనకి చూపించుకుంటూ కూర్చోవడం అనేది ఎంతవరకు సమంజసం? సామాన్య ఓటర్లే ఈ రోజున చైర్లో కూర్చోబెడుతున్నారండి. సామాన్య ఓటరే, ఒక ఓటేసే ఒక పర్సనే కుర్చీలో కూర్చుంటున్నాడు అతను. అలాంటిది ఒక ప్రజాప్రతినిధి అతను, ఒక నియోజకవర్గానికి సుప్రీం ఆయన. మరి ఆయన్ని ఆ విధంగా కూర్చోబెట్టారంటే మరి మిగతా బస్సు మీలో ఉన్న మీ పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న దళితుల పరిస్థితి, సామాన్య కార్యకర్తల పరిస్థితి, ఓటర్ల పరిస్థితి ఏంటనేది ఒకసారి మీ ఆలోచనకే ఊహకే వదిలేస్తా ఉన్నా. నాకు ఆయన పర్టికులర్గా ఇది ఒక ఏంట్లో అసలు ఏముందా మ్యాటర్ అని అంత పని కట్టుకుని నాకు వీడియో పెట్టారని నేను ఆలోచన చేస్తే చూడండి చూడండి ఆయన పాపం ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి నిజంగా ఎవరికి రాకూడదండి. అది అవమానమే, నేను చెప్తా ఉన్నా 100కి 200% అవమానమే అది. ఆయన ఒకవేళ ఇక్కడ చిర్రి బాలరాజు గారు కూర్చున్నారు కదా అని చెప్తాక ఏంటనంటే ఇక్కడ ఆ కాన్స్టిట్యున్సీ MLA ఆయన, ఇక ఆయన్ని కూడా కూర్చోబెట్టకపోతే ఖచ్చితంగా ఒకవేళ ఆయన ఆ కాన్స్టిట్యున్సీ కాకపోతే ఆయన ఈ మూలన కూర్చోబెట్టేళ్ళేము. ఆయన్ని ఈ స్టేజ్కి ఈ మూల అయినా ఈ మూల ఏమైనా ఎస్టీ, ఆ మూలనేమో ఎస్సీ, అది ఎక్కడ కింద. ఇదైతే ఖచ్చితంగా ఆలోచన చేయవలసిన విషయమేనండి. ఎప్పుడో గతంలో నేను ఒకసారి ఒక వీడియో చూశాను. గేట్ బయట జగన్మోహన్ రెడ్డి గారు గేట్ బయట ఎవరో నందిగామ సురేష్ గారు బయట ఉంటే ఆయన బయట ఉంచారు అని చెప్తున్నారు. సరే, అవి కూడా ఒక విధంగా అవమానమే అవ్వచ్చేమో, కానీ ఇది మరీ దారుణం అండి. ఇది ఇంత ఇక్కడ కాళ్ళకి ఎంతో దూరంలో లేదు, గౌరవంతో కాళ్ళ మీద పడడం అనేది ఒక ఎత్తు అయితే, పని కట్టుకొని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టడం అనేది, కింద కూర్చోబెట్టడం అనేది అది ఒక శాసనసభ్యుల్ని, మరి ఆయన కూడా మీతో పాటు సహ MLAనే, సహ శాసనసభ్యులే, అది కాకుండా ఆయన కూడా ఉన్నత చదువులు చదివిన ఆయనే, ఆయన కూడా ఒక అమెరికాలో ఉద్యోగం చేసుకుంటా ఆయన కూడా సంపన్నులే, పోనీ ఏమన్నా లేదనడానికి కూడా. మరి అలాంటి ఆయన్ని ఒక దళిత MLA అని చెప్పేసి ఆయన ఈ విధంగా కింద కూర్చోబెట్టి మరి ఏం చేస్తారు? సరే మేము కూర్చోబెట్టమని అని అడుగుతారు, ఏం చేస్తారు చెప్పండి? ఒక చైర్ వేయలేదు, చైర్ కూడా వేయకోకుండా ఆయన అలా ఆ పక్కన నుంచోబెడితే ఎవరేం చేస్తారు చెప్పండి? కూర్చోక. ఇలాంటి పొమ్మని లేక పొగబెట్టడం, దళితుల మీద కపట ప్రేమలు, ఇవన్నీ కూడా చాలా ఆలోచించాలి మనం. ప్రేమనన్న ఏ రాజకీయ నాయకుడు చూపించేదైనా సరే ఖచ్చితంగా కపట ప్రేమలే దళితుల మీద.
ఇక్కడ నిదర్శనం కనపడతా ఉంది మనకి. మళ్ళీ ఈయనకున్న అభిమానం నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికీ లేదు. ఈయన చూడు పర్టికులర్గా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన పసుపు సొక్కతోనే వెళ్తారు, ఆయన ఆ పార్టీ మీద ప్రేమతో. మరి ఆయనకే ఆయన స్థానం కింద నేల మీద ఉంటే మరి ఇక ఓటర్గా మీది, నాయకులుగా కొంతమంది కార్యకర్తలు కానీ వీళ్ళందరి పరిస్థితి ఏంటనేది, ఇక మీ స్థానం ఎక్కడున్నది అనేది, దళితుల స్థానం ఎక్కడున్నది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది నేను వేరే ఉద్దేశంతో కాదు, లేకపోతే ఆయన మీద ఇది అది అని కాదు, ఒక సాటి దళితుడిగాను లేక ఒక సామాన్య ప్రజలుగా గాను అంత అవమానకర పరిస్థితుల్లో నాకు చూడడం అనేది కొంచెం బాధ అనిపించింది. ఎవరికున్నా లేకపోయినా సరే నాకైతే అనిపించింది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇదైతే జరిగింది అదే, కానీ కాకపోతే గవర్నమెంట్లో ఉండగా ఆయన చెప్పుకోలేరు. నేను నాకు ఆయన మీద ప్రేమతోనో లేకపోతే అభిమానంతోనో ఇలా కూర్చున్నా అని చెప్పొచ్చేమో, కానీ ఇన్నర్ ఫీలింగ్ అయితే ఎవరిదైనా కానీ అది జరిగింది అక్కడైతే మన స్థానం ఎక్కడనేది గుర్తుంచుకోండి ఒకసారి. మన స్థానం ఎప్పుడు కూడా ఈ అరుగు మీదనోను కాళ్ళ దగ్గరే అనేది గుర్తుంచుకొని మసులుకోండి, చొక్కాలు చింపుకోకండి దయచేసి. ఎప్పుడైనా సరే మన స్థానం అదేనని చెప్పేసి మీకు ఒక ఆలోచన కలిగించడానికి ఈ యొక్క వీడియో ఉదాహరణ. ఇది బస్సు మనం తీసిన వీడియో కాదు, ఇది వచ్చింది మనకి, అక్కడ జరిగింది, ఇది నిన్నటిదే, ఇది స్వయాన అర్థం చేసుకోగలరు.